అంటే రేవంత్ రెడ్డి పాలన ఎట్లా చూస్తారు దీనికి సంబంధించి?
అట్టర్ ఫ్లాప్, ఫెయిల్యూర్ గవర్నమెంట్. అసలు ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం వచ్చినటువంటి కొద్ది కాలంలోనే ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొన్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఇప్పుడున్నటువంటి congress ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రభుత్వం. అసలు ఎక్కడ కూడా ఈరోజు ప్రజల లోపల మనం వెళ్తే లోకల్ బాడీ సెలక్షన్లు దాదాపు 18 నెలలు అయిపోయింది, నిర్వహించలేనటువంటి దుస్థితి. ఏదో టైం పాస్ చేస్తున్నారు, అనవసరంగా ఏదో ఒకటి రోజు ఒక బ్యానర్ ఐటెం రాయించుకోవడము, దీన్ని ఏదో రకంగా కాలాన్ని గడిపేయడం తప్పితే అసలు అభివృద్ధి పైన దృష్టి లేదు. వాళ్ళు చెప్పినటువంటి అనేక brs గవర్నమెంట్లో జరిగినటువంటి అవినీతిని మొత్తం బయటికి తీస్తామన్నారు, వారిని జైలుకు పంపిస్తామన్నారు. మరియు 18 నెలలు గడిచిపోయినప్పటికీ కూడా 19 నెలలు అయిపోతుంది, ఇప్పటిదాకా ఏ ఒక్క అవినీతిని బయటికి తీసుకురాలేదు, వాళ్ళ మీద ఎలాంటి చర్యలు లేవు. పోయి సిబిఐ ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వండి అంటే దాన్ని సిబిఐ ఎంక్వైరీకి ఆదేశం ఇవ్వడం లేదు. సిబిఐ ఎంక్వైరీకి రాష్ట్ర ప్రభుత్వం welcome చేయండి, మీరు సిబిఐ ఎంక్వైరీ మేము ఆహ్వానిస్తాం, సిబిఐ ఎంక్వైరీ చేయండి అని చెప్పి సిబిఐకి లేఖ రాయండి అంటే అది రాయరు. సో ఎక్కడ కూడా వాళ్ళ కమిట్మెంట్ లేదు, వాళ్ళు చెప్పినటువంటి మాట మీద నిలబడడం లేదనేది స్పష్టమవుతుంది.
అంటే